కుమార గురవే తుభ్యమహం సంప్రదతే నమమ. సర్వయాతం దివ్యహం సంప్రదతే నమమ. నమో బ్రహ్మ నమో బ్రహ్మ. ఓం మహాబలాయ నమః. సర్వే నమః. సర్వే నమః. నమః. ఓం త్రిపుణ్యాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. శాంతమతాయ నమః. శాంతకృతాయ నమః. కృతమతాయ నమః. కామినే నమః. కపటకపలప్రియాయ నమః. బ్రహ్మచారిణ్యై నమః. సర్వేశ్వరాయ నమః. మహాధరాయ నమః. మత్కుట్టాయ నమః. మహావీరాయ నమః. మంత్రయే నమః. మంగళశిష్యారాయ.
అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఈరోజు మన దుర్గా, లక్ష్మీ దుర్గా గణపతి కమిటీ వారు ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు చాలా ఘనంగా దిగ్విజయంగా పూర్తయినాయి. ఈ రోజు ఆఖరి రోజైన ఈ రోజున సరస్వతి పూజ ఒక 200 మందితో సరస్వతి పూజ కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కమిటీ వారు అందరూ కూడా ఈ యొక్క గణపతి మండపం 44, 45, 46 వార్డుల నందు శ్రీ మొత్తం వారధి కూడా రింగ్ రోడ్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కొలిచిన వారికి కొంగు బంగారంగా శ్రీ వరసిద్ధి వినాయకుడు ఎంతో మంది కోరికలు తీరుస్తున్నాడు. అటువంటి వరసిద్ధి వినాయకుడి దగ్గర సరస్వతి పూజ ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి కమిటీ సభ్యులైన విజయ్, సాయి, సతీషు, శివగా, గంగా, ఈ యొక్క కమిటీ వారందరికీ కూడా ధన్యవాదములు తెలుపుకుంటూ, ఈ కమిటీ వారి కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్ చాలా దిగ్విజయంగా పాడి పంటలతో ముందుకు సాగాలని, అదేవిధంగా అన్ని రకాలుగాను జోడెద్దుల బండిలాగా ఈ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ మరో చాలా మరో విధిగా ఎదగాలని కోరుకుంటూ, ఆ గణపతి యొక్క కరుణా కటాక్షాలు ఆంధ్రప్రదేశ్ జనాల మీద, అందరి మీద ఉండాలని ఆ ప్రధాని కోరుకుంటూ ముగించడం జరుగుతుంది.